మిగలదు కదా, ఏమని చెప్తుండ్రి, ఏం ప్రాబ్లం అయిందని. వాళ్ళ ల్యాప్టాప్లు ఉన్నాయి, ఫోన్లు, ఒకరేమో ఫోన్లు. మీ జీతం వచ్చిందాక చెప్పమని చెప్పారు. ఈ నెల అయితే 60 60 వస్తాయి డాడీ, ఫికర్ చేయకు, బండి అమ్మేసి అక్కనే వెళ్ళిపోయామని చెప్పారు. 11 సంవత్సరాల నుంచి బండి నడిపిస్తా. నేను బెంగళూరు నుండి ఇక్కడ వచ్చేసిన సార్ నా పిల్లల గురించి. గవర్నమెంట్ బ్యాన్ చేసినందుకు ఇక్కడ వచ్చేసిన. ఇక్కడ పిల్లల గురించి ఇక్కడ ఉన్నా. మా పిల్లలు వచ్చినారు అక్కనే డాడీ జాబ్ ఎక్కినామని చెప్పారు. వచ్చిన జాబ్ వస్తుంది, డ్యూటీ వస్తుంది అని చెప్తే పొద్దుగా 5 గంటలకు బస్సు ఎక్కించిన. నా కారు ఉంది, నేను కిరాయిలు పోతుంటే ప్రతి ఒక్కరికి తెలుసు తాండూరులో. టవేరా గౌడ అంటే ప్రతి ఒక్కరికి, నేను అందరికి పెడతాను, అందరికి పోతుంటాను సార్. నా పిల్లలు ఇంతమంది బతికి నా పిల్లలకు వచ్చిందా సార్? ఒక్కరు కాదు ముగ్గురు ఒకటే సార్. ఒక్కరన్నా ఉండదే ధైర్యం సార్ నాకు వాళ్ళే. మా ఆమె వద్దు అంటే పిలిపియకంటే పిలిపించేది. 4 రోజుల కింద పిలిపియక అమ్మ, పిలిపియకంటే నీకేం తెలుసు ఊరుకో అని చెప్పి పిలిపించేది. పోతున్నామంటే నిన్న ఓడినమ్మ అని చెప్తే పొద్దుగాల అన్నారు సార్. పొద్దుగాలంటే బస్ స్టాండ్లో చెప్పారు ఒకరు, బస్సు బాగాలేదు వద్దు ఎక్కేక అన్నారు ముస్లిమ్స్ ఆయన. నేను సార్ ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి పోతారు, దిగుతుంది అక్కడ పోతారు వాళ్ళు అని చెప్పాను. ల్యాప్టాప్లు ఫోన్లు అన్నీ పెట్టుకుని రమ్మంటే పెట్టుకున్నామన్నారు. భయపడ్డ డాడీ అని భుజం వేసేది కొట్టి చెప్పారు సార్. ఈ తక్కువ రోజు ఇంకోరు చెప్పారు సార్. నలుగురు ముగ్గురు ఎక్కించాను సార్. ఒకసారి ఇద్దరు దొరకపోయినా, ఒకసారి ఒక్కరు దొరకపోయి ఎక్కించిన భుజం వేసేది కొట్టి చెప్పారు. వచ్చేలా అయితే ఫస్ట్ అక్కనే దొరకవుతాను తమ్మని ఇది అయిపోతే సార్.
ఇప్పుడు ట్రైన్ మిస్ అయిందని అన్నారు, కరెక్టేనా?
లేదు ట్రైన్కి ఒకసారి మా అమ్మాయి రెండో అమ్మాయిని ట్రైన్కి ఎక్కిస్తుంటిని. అయితే ట్రైన్కి వద్దు డాడీ, ముగ్గురం ఒకటేసారి పోయి జాబ్ పోతాం మేము, జాబ్ అక్కడ ఎక్కుతాము అని చెప్పారు. అందుకే చెప్తే ఎక్కించాను సార్ నేను. రాత్రి మా ఆమె మాట లేదు పిల్లల్ని. నేను 10 గంటలకు వచ్చేసిన. నేను రోజు కిరాయిలు కొట్టేవాడిని సార్. నాతో రోజు.
మధ్య పెద్దమ్మాయి పెళ్ళైందా?
ఇప్పుడు ప్రభుత్వానికి ఇప్పుడు ఏమనుకుంటున్నారు? ఈ రోడ్డు ప్రమాదం ద్వారా ఏమనుకుంటున్నారు? ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ ఈ సంఘటన ద్వారా ప్రభుత్వం ఏం కళ్ళు చెప్పాలి చెప్పండి.
రోడ్డు ఉంటాయి సార్. నేను కూడా రోజు పోతుంటా, నేను రోజు పోతా ఉంటాను, నాకు బండి నడిపిస్తుంటా, నేను డ్రైవర్ని. నా పిల్లలే బతకలేరు, అందరి పిల్లలు బతికారు బస్సులో.
కొంతవరకు అయితే రోడ్డు వల్లనే కదా సార్ ఇప్పుడు ప్రాబ్లం అయిందంటే మొత్తం.
మొత్తం మొత్తం నేను ఎక్కడ తిరగనికి లేకుండా ఎట్లున్నా అట్లే ఉన్నా. మొత్తం కంకర గొంతు వరకు పడిండే. మా నాన్న పక్కకు ముగ్గురు పడి కంకర పడ్డది.
ఎవరు చెప్తే గానీ ఏం న్యాయం చేస్తారు రప్పో.